నమస్తే, welcome to Manam T V. నేను వలి. రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసుకు సంబంధించి రోజుకో కొత్త మలుపు చోటు చేసుకుంటుంది. ఈ కేసులో సినిమా ఇండస్ట్రీకి కూడా సంబంధం ఉందన్న ఒక విషయం బయటకు వచ్చింది. డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి పేరు తెర మీదకి వచ్చింది. క్రిష్ జాగర్లమూడి ఈ డ్రగ్స్ పార్టీకి అటెండ్ అయ్యారు అన్న వార్త బయటకు వచ్చింది. ఎఫ్ఐఆర్లో ఎనిమిదవ పేరుగా క్రిష్ జాగర్లమూడి పేరును కూడా చేర్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ విషయం బయటకు రావడంతో సినిమా ఇండస్ట్రీలో ఒక్కసారిగా ఒక కుదుపు కుదిపిందని చెప్పాలి. ఇండస్ట్రీలో ప్రస్తుతం దీని మీదే చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో క్రిష్ జాగర్లమూడి పోలీసులు అందుబాటులో లేరు, క్రిష్ జాగర్లమూడి పరారీలో ఉన్నారన్న ఒక వార్త చక్కర్లు కొట్టింది. ఈ నేపథ్యంలో క్రిష్ జాగర్లమూడి స్పందించారు. ఆయనతో ఆయన మీడియా కొంత సమాచారం ఇచ్చారు. నేను పోలీసులకి అందుబాటులో ఉన్నాను, పోలీసులు విచారణకు నేను సహకరిస్తూ ఉన్నాను. యాక్చువల్గా నేను ఆ రోజు పార్టీకి అటెండ్ అయ్యాను, కానీ ఒక అరగంట సేపు మాత్రమే ఉండి నేను బయటకు వచ్చేసాను. డ్రగ్స్ పార్టీతో నాకు సంబంధం లేదని చెప్పి క్రిష్ జాగర్లమూడి చెప్పారు. యాక్చువల్గా రాడిసన్ హోటల్లో పార్టీ ఇచ్చింది ఒక బీజేపీ నాయకుడి కుమారుడు, మంజీరా గ్రూప్ డైరెక్టర్గా ఉన్నటువంటి వివేకానంద్. అతనితో క్రిష్ జాగర్లమూడికి కొంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో అతను గతంలో ఏ పార్టీ ఇచ్చినా సరే, ఏ ఫంక్షన్కి పిలిచినా సరే నేను వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను. అయితే ఈ డ్రగ్స్కు సంబంధించి నాకు సంబంధం లేదని చెప్పి ఆయన కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. నేను ఎక్కడ పరారీలో లేను, పోలీసుల ఇన్వెస్టిగేషన్కి నేను సహకరిస్తున్నానని చెప్పి మీడియాకి సమాచారం ఇచ్చారు క్రిష్ జాగర్లమూడి. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు బీజేపీ నాయకుడు కుమారుడు వివేకానంద పార్టీ ఇచ్చాడు, కొంతమందిని పిలిచారు. అందులో కేదార్ అనే వ్యక్తి వచ్చాడు, నిర్భయ్ వచ్చాడు, కొంతమంది అమ్మాయిలు కూడా వచ్చారు. అలాగే క్రిష్ జాగర్లమూడి కూడా పార్టీకి అటెండ్ అయ్యి వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ వివేకానంద్ ఎవరైతే ఉన్నాడో అతను గతంలో కూడా చాలా పార్టీలు ఇచ్చాడు. అయితే గతంలో జరిగిన పార్టీలు కూడా డ్రగ్స్ కన్జ్యూమ్ జరిగిందా లేదా అన్న విషయానికి సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఈ కేసులో పట్టుబడ్డ వాళ్ళకి సంబంధించి కేదార్ కావచ్చు, నిర్భయ్ కావచ్చు, కొంతమంది అమ్మాయిలు కావచ్చు, కొంతమంది ప్రస్తుతం పోలీసులు అదుపులో ఉన్నారు. వాళ్ళకి టెస్టులు కూడా చేశారు. డ్రగ్స్ కన్జ్యూమ్ జరిగిందా లేదా అన్న విషయానికి సంబంధించి వాళ్ళు టెస్టులు కూడా చేశారు. అయితే కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది టెస్టులు కూడా తీసుకున్నట్టుగా బయటపడింది. అయితే ఇప్పుడు క్రిష్ జాగర్లమూడి డ్రగ్స్ తీసుకున్నాడా లేదా అన్న విషయానికి సంబంధించి కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. అయితే ఈ టెస్టులు చేశారా క్రిష్ జాగర్లమూడికి? క్రిష్కి టెస్టులు చేస్తే కనుక ఎలాంటి రిపోర్ట్ ఇచ్చింది? వీటన్నింటికి సంబంధించి కొంత బయటికి రావాల్సిన అవసరం అయితే వివరాలు కనిపిస్తోంది. అయితే దీన్ని ఒకసారి పక్కన పెడితే సినిమా ఇండస్ట్రీకి గతంలో కూడా చాలాసార్లు ఇలాంటి ఘటనలే జరిగాయి. ఎందుకంటే డ్రగ్స్ కేసు బయటకు వచ్చిన వెంటనే సినిమా ఇండస్ట్రీతో సంబంధాలు ఉన్నాయి. కొంత గతంలో కొంతమంది పేర్లు బయటకు వచ్చాయి, కొంతమంది డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, హీరోయిన్లు రోజు విడిచి రోజు వాళ్ళందరినీ విచారణకి పిలిచిన పరిస్థితి ఉంది. కానీ ఆ కేసు ఏమైంది? గతంలో విచారణ చేసినప్పుడు ఎలాంటి ఫలితాలు వచ్చాయి? నిజంగా డ్రగ్స్ అప్పుడు తీసుకున్నారా వాళ్ళు? ఆ కేసు ఏమైందన్న విషయం ఇప్పటికి కూడా ఒక వెయ్యి డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోయింది. ఆ కేసుకు సంబంధించి వివరాలు అక్కడితో ముగిసిపోయింది, అది ముందు కదలలేదు. ఇప్పుడు డ్రగ్స్కు సంబంధించి కూడా రోజుకు కొత్త పేరు బయటకు వస్తుంది. ఈ కేసు బుక్ అయిన వెంటనే, నమోదు చేసుకున్న వెంటనే ఎప్పుడైతే పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేసి తనిఖీలు చేశారో, రాడిసన్ హోటల్ మీద దాడి చేశారో అప్పుడు క్రిష్ పేరు లేదు. తర్వాత పెడ్లర్ ఎవరైతే ఉన్నాడో అబ్బాస్ అలీ, అతనే డ్రగ్స్ తీసుకొచ్చాడు వివేకానంద్ చెప్తే డ్రగ్స్ తీసుకుని పార్టీ చేశారు. అయితే అప్పుడు ఈ కేసు బుక్ అయినప్పుడు క్రిష్ పేరు రాలేదు. పెడ్లర్ అబ్బాస్ అలీ అంటే డ్రగ్స్ తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని విచారిస్తే క్రిష్ పేరు బయటకు వచ్చింది. ఎనిమిదవ నిందితుడిగా ఎఫ్ఐఆర్లో చేర్చారు. సో ఇప్పుడు ఈ పెడ్లర్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. అతని కాంటాక్ట్ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారు, అతని కాంటాక్ట్ లిస్ట్లో సినిమా ఇండస్ట్రీలకు సంబంధించిన పేర్లు ఏమైనా ఉన్నాయా, వీటన్నిటిని పూర్తిగా ప్రస్తుతం కూపీ లాగుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ ఫ్రెండ్స్ లిస్ట్లో ఉన్నటువంటి కేదార్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రముఖ టాలీవుడ్ హీరోకి సంబంధించి ఒక సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తిగా తెలుస్తుంది. టాలీవుడ్ హీరోతో వ్యాపార సంబంధాలు బాగా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో అతని కాంటాక్ట్ లిస్ట్లో కూడా సినిమా సెలబ్రిటీస్ ఉంటారు కాబట్టి ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించి గతంలో ఏమైనా పార్టీ జరిగినప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఇంకెవరితోనైనా పరిచయం ఉందా, గతంలో డ్రగ్స్ పార్టీలు ఏమైనా జరిగాయా, అబ్బాస్ అలీ గతంలో కూడా చాలా పార్టీలకి అటెండ్ అయినట్టుగా తెలుస్తుంది. అతను డ్రగ్స్ తీసుకొచ్చాడా గతంలో కూడా, అప్పుడు ఎవరు తీసుకున్నారు, ఒకవేళ తీసుకొచ్చి ఉంటే కనుక, వీటన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని చెడగొట్టే ప్రయత్నం ఎవరు చేసినా ఉపేక్షించేది లేదని పోలీసు యంత్రాంగం చాలా సీరియస్గా యాక్షన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. గతంలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూసాం. డ్రగ్స్ కేసు నమోదైంది, సినిమా ఇండస్ట్రీలు బయటకు వచ్చాయి, తర్వాత వ్యాపారస్తుల పేర్లు బయటకు వచ్చాయి, కానీ ఫైలు ముందుకు కదలని పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఉండదు, దానికి భిన్నంగా ఉంటుంది, చాలా సీరియస్గా ఉంటామని చెప్తున్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ చెడగొట్టే ప్రయత్నం ఎవరు చేసినా సరే చాలా కఠినాతి కఠినంగా వ్యవహరిస్తామని పోలీసులు చెప్తున్న పరిస్థితి ఉంది. మొన్న కూడా మనం చూసాం, యూట్యూబర్ షణ్ముఖ్ జస్వంత్ దర్జాగా ఫ్లాట్లో గంజాయి పెట్టుకుని సేవిస్తున్న పరిస్థితి ఉంది. అతని మీద గంజాయి కేసు బుక్ అయింది. ఇప్పుడు డ్రగ్స్ బయటపడ్డాయి. హైదరాబాదు మళ్ళీ పాత హైదరాబాద్ ఏమన్నా వచ్చే పరిస్థితి ఉందా? ఇప్పుడు పబ్బుల్లో కావచ్చు డ్రగ్స్ అక్కడక్కడ దొరుకుతున్న పరిస్థితి ఉంది. సో గంజాయి రహిత నగరంగా, డ్రగ్స్ రహిత నగరంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి కొత్త ప్రభుత్వం పెద్దలు చాలా సీరియస్గా పోలీస్ యంత్రాంగానికి ఆదేశాలు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. పోలీసులు కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్తున్నారు. సో గతంలో లాంటి పరిస్థితి లేకుండా అంతే సీరియస్గా ఉంటారా, లేకపోతే చూసి చూడనట్టుగా గతంలో పోలీస్ యంత్రాంగం ఎట్లా వ్యవహరించిందో అలాంటి పరిస్థితి ఉంటుందన్న ఒక ప్రశ్న సాధారణ ప్రజల్లో కూడా కనిపిస్తుంది. వీకెండ్స్లో కూడా స్పెషల్ డ్రైవ్స్ చేపడతామని పోలీసులు చెప్తున్నారు. ఇటు పబ్బుల్లో కావచ్చు, గతంలో అయితే పబ్బుల్లో విచ్చలవిడిగా డ్రగ్స్ తీసుకునే వాళ్ళ పరిస్థితి ఉండేది. గతంలో కూడా విచ్చలవిడిగా డ్రగ్స్ తీసుకున్న ఘటనలు కనిపించాయి. అలాంటి పరిస్థితి రాకుండా ఉండటానికి ప్రతి వారం కూడా వీకెండ్స్లో తనిఖీలు జరుగుతాయని చెప్తున్నారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమించి ఇట్లా డ్రగ్స్ కార్యకలాపాలు పబ్స్లో చేస్తే కనుక కఠినంగా వ్యవహరిస్తామని చెప్తున్నారు. మరోవైపు డ్రగ్ పెడ్లర్ అబ్బాస్ అలీ ఉన్నాడు కదా, అతను డ్రగ్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు, దీని వెనకాల ఎవరున్నారు, ఎటువైపు నుంచి డ్రగ్స్ వస్తున్నాయి, హైదరాబాద్ నగరానికి ఎలా చేరుతున్నాయి? ఇప్పుడు పట్టుకున్నారు కాబట్టి ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి రాడిసన్ హోటల్లో డ్రగ్స్ వాడారన్న విషయం తెలిసింది. అదే ఇన్ఫర్మేషన్ లేకపోతే ఇది బయటపడేది కాదు. అట్లాగే ఎన్ని హోటల్స్లో ఈ తతంగం జరుగుతోంది, ఎవరెవరు తీసుకుంటున్నారు, సినిమా ఇండస్ట్రీలో మళ్ళీ ఈ డ్రగ్స్ రాజ్యమేలుతున్న పరిస్థితి ఉందా, వీటన్నింటికి సంబంధించి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సాధారణ ప్రజానీకం కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. పోలీసు యంత్రాంగం మీద చాలా బాధ్యతాయుతమైనటువంటి పరిస్థితి ఉందని గుర్తు చేస్తున్నారు. సో చూద్దాం, ఇప్పుడు ఈ క్రిష్ జాగర్లమూడి పేరు బయటకు వచ్చింది, అతనికి సంబంధం లేదని చెప్పేసి అంటున్నారు. సో పరీక్షల్లో ఏం జరిగిందని తేలాల్సి ఉంది. అలాగే ఇంకా ఇండస్ట్రీతో ఈ కేసుకు సంబంధించి ఏమైనా సంబంధాలు ఉన్నాయా, ఇంకెవరైనా డ్రగ్స్ వాడకం జరుగుతోందా, సో సీరియస్గా ఈ కేసు నీరు గారిపోకుండా చూడాల్సిన బాధ్యత అయితే పోలీసుల మీద ఉంది. చూద్దాం భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితి ఉంటుందో. Thank you.